కౌసల్య, నా కంటి చూపు తిరిగి రావడం లేదు. నా రాముడి వెనకనే అది వెళ్ళిపోయింది. రాముడి రథం వెనక పిచ్చివాడిలా పరుగెత్తి పరుగెత్తి అలసి సొలసిన దశరథుడి ఆక్రందన అది. అంతకు మునుపు సుమంత్రుడు తెచ్చిన రథమెక్కి సీతారామలక్ష్మణులు మువ్వురూ పయనమయ్యారు. ఆబాల గోపాలము రథము వెంట పరుగులు తీసింది. కాసేపు ఆపు సుమంత్ర, ఆ సుందర సుమనోహర రూపాన్ని మరల ఎన్నాళ్లకు చూస్తామో, అప్పటికి మేము బ్రతికి ఉంటామో లేదో కాస్త ఆపవయ్యా నీవు. మరొక్క మారు కనులరా కాంచుతాము ఆ కమనీయ విగ్రహాన్ని, రమణీయ రూపాన్ని. ఆ కైకకు అదేం పోయే కాలం వచ్చిందిరా తండ్రి, మా బంగారు కొండను అడవుల పాలు చేస్తున్నది. రాముడు లేని అయోధ్యానగరం అరణ్యం ఒక్కటే. మాకీ నగరం వద్దు, ఈ రాజు వద్దు. రామా, నీవెక్కడుంటే అదే మా నివాసము, మా రాజ్యము. రామయ్యా, ఒక్కసారి మాకేసి చూడవయ్యా. సీతమ్మ తల్లి, నీవైనా చెప్పవమ్మా, తన కరుణార్ద్ర దృక్కులు మాపై ప్రసరించనీయమని. రథం రేపుతున్న దుమ్ము చిత్రంగా అణగిపోతున్నది. పురజనుల కన్నీళ్లు కాలువలై ప్రవహిస్తున్నాయి. ఇంతలో ఎక్కడి నుండో వచ్చినట్లుగా ఆజ్ఞ ఇచ్చే స్వరము, దీనరవము కలగలసి ఒక ఆర్తుడు పెట్టిన కేక, సుమంత్ర, రథమాపు, రథమాపు. గుర్తుపట్టాడు రాముడు అది తన తండ్రిది అని. సుమంత్ర, ఇంకా వేగంగా తోలు. నీవు తిరిగి వచ్చినప్పుడు నా ఆజ్ఞ ఎందుకు పాటించలేదని మహారాజు అడిగితే జనఘోషలో వినపడలేదని చెప్పు. రథం వెనక పరుగెత్తి పరుగెత్తి కూలబడిపోయాడా కన్న తండ్రి. పడిపోయిన రాజు కుడి రెక్క పట్టుకుని కౌసల్య లేపుతుండగా ఇంతలో కైక వచ్చి ఎడమ భుజము పట్టుకోపోయింది. పాము ఒంటి మీద ప్రాకినంత జలధరింపుతో, ఛీ దుర్మార్గురాల, నేటి నుండి నీవు నా భార్యవు కాదు, నేను నీ భర్తను కాను. పెళ్లినాటి ప్రమాణాలకు నేటితో చెల్లు. నీవిచ్చే రాజ్యం తీసుకుంటే భరతుడు వదిలే తర్పణాలు కూడా నాకు చెందవు అని కోపావేశంతో కళ్ళెర్రజేసి కౌసల్యాదేవి మందిరానికి చేరుకున్నాడు మహారాజు. రాముడే లక్ష్యంగా, రాముని మీదే చూపుగా రొప్పుతూ పరిగెడుతున్నారు రథం వెంట జానపదులు. దయాసాగరుడు వారిని చూశాడు. సుమంత్రుని రథం ఆపమన్నాడు. రథం దిగారు మువ్వురు. జానపదుల పదంలో పదం కలిపి నడవడం మొదలుపెట్టి సాగుతున్నాడు రాఘవుడు. దశరథుడు కౌసల్య గృహము చేరి పరిపరి విధాలుగా ఆలోచిస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నాడు. శోకంతో కృశించిపోయిన భర్తను చూస్తూ కౌసల్య కూడా దుఃఖము ఆపుకోలేక బిగ్గరగా ఏడవసాగింది. అడవిలో వారి అవస్థలు తలుచుకుంటున్నప్పుడల్లా వారి గుండె కరిగి కన్నీరై కాల్వలై ప్రవహించసాగింది. అంతులేని వేదన, అలపులేని రోదన, అలుపు సొలుపు లేకుండా ఒకటే దుఃఖము. కౌసల్యాదేవి భవనమంతా రోదనధ్వనులతో నిండిపోయి ఉన్నది. సుమిత్రాదేవి ఈ ఏడుపులు పెడబొబ్బులు చూసింది.
ఏమైందని ఏడుస్తున్నారు మీరంతా? రాముడంటే ఎవరనుకున్నారు? పురుషులలో శ్రేష్ఠుడు, సకల సద్గుణ సంపన్నుడు, మహాబలశాలి. అతడు అనుసరించేది ధర్మ మార్గము. ఆ మార్గంలో స్థిరంగా నిలిచి ఉన్నవాడి గురించి ఆందోళన ఎందుకు? అన్నతోటి లక్ష్మణుడున్నాడు. సీత కూడా అరణ్యవాసములోని కష్టాలన్నీ తెలిసే స్వయంగా వెళ్ళింది. రాముడు ధర్మమూర్తి. ఆయనను సూర్యుడు తన కిరణములతో బాధింపడు. వాయువు ఆయన శరీరాన్ని ఎప్పుడూ ఆహ్లాదకరంగానే తాకుతాడు. రాత్రిపూట నిద్రించే రామునికి చంద్రుడి కిరణ స్పర్శ ఆయన కన్నతండ్రి స్పర్శ అంత ఆనందంగా ఉంటుంది. లోకంలో అలాంటి వీరుడు ఇంకొకడు లేడు. అంతటి మహావీరుడు అరణ్యంలో కూడా సొంత ఇంటిలో ఉన్నట్లు ఉండగలడు. రాముడి యందు లక్ష్మి, శౌర్యము, మంగళప్రదమైన బలము ఉన్నాయి. అరణ్యవాసాన్ని ఏ విధమైన శ్రమ లేకుండా పూర్తి చేసుకుని హాయిగా తిరిగి వస్తాడు. ఓ కౌసల్య, రాముడెవరనుకున్నావు? సూర్యుడికి సూర్యుడు, అగ్నికి అగ్ని, ప్రభువులకు ప్రభువు, సంపదలకు సంపద, కీర్తికి శ్రేష్టమైన కీర్తి, ఓర్పుకు ఓర్పు, దేవతలకు దేవత, సకల భూతములకు భూతశ్రేష్ఠుడు, అనన్య సామాన్యము అనితర సాధ్యము అయిన సామర్థ్యము కలిగినవాడు. అట్టి రాముడు అరణ్యములో ఉంటేనేమి, అయోధ్యలో ఉంటేనేమి, ఎక్కడైనా ఒకటే ఆయనకు. కౌసల్యా, రాముడు తిరిగి వచ్చి నీ పాదాలకు నమస్కరించి రాజ్యలక్ష్మితో, సీతాలక్ష్మితో, మహాలక్ష్మితో అత్యంత వైభవంగా ఉండడాన్ని నీవు కనులారా కాంచుతావు. ఏడవకు, ఏడవకు రాముని తల్లి, ఏడవకు. రాబోయే రోజులలో రాముడే అయోధ్యకు ఏడుగడ. రామా, ఇక నీవు ముందుకు వెళ్ళవలదు అన్నట్లుగా తమసా నది అడ్డము వచ్చినది. అప్పటికే లోకములను తమస్సులు కప్పివేసినవి. అది వనమందు వారికి మొదటి రాత్రి. ఆ అరణ్యమంతా కూడా నిశ్శబ్ద రోదనము చేస్తున్నట్లుగా ఉన్నది. లక్ష్మణ, ఇది మనకు వనవాసపు తొలి రాత్రి. నా మనస్సు చాలా ప్రశాంతముగా ఉన్నది. సకల సద్గుణ సంపన్నుడైన భరతుడి రక్షణలో మన తల్లిదండ్రులకు ఏ విధమైన కొరత కూడా రాదు. అతడు వారిని తన అమృత హృదయంతో దుఃఖము నుండి ఓదార్చగలడు. లక్ష్మణ, నన్ను అనుసరించి నీవు నాకు ఎంతో సహాయము చేశావు. సీతను రక్షించుకోవాలి కదా. లక్ష్మణ, నేడు మన దీక్షా ప్రారంభము కావున రాత్రికి నేను మంచినీరు మాత్రమే త్రాగి ఉండగలను. ఈ వనములో ఫలములు సమృద్ధిగానే ఉన్నవి. అయినా నాకు ఇట్లా ఉండటమే ఇష్టము. నీవు గుర్రముల సంగతి చూసుకొనుము అని సుమంత్రుని ఆదేశించగా అతడు వాటికి పచ్చగడ్డి వేసి నీరు త్రావించి అవి సుఖముగా విశ్రాంతి తీసుకునే విధముగా ఏర్పాటు చేశాడు. తదుపరి సుమంత్రుడు సంధ్యోపాసనము పూర్తి చేసి సీతారామలక్ష్మణులకు పక్కలు చెట్ల ఆకులతో ఏర్పాటు చేయగా సీతారాములిరువురూ శయనించారు.
రాజాంతఃపురము బయట పట్టుపరుపులు లేకుండా నిదురించిన తొలిరాత్రి అది సీతమ్మకు. లక్ష్మణునకు నిదుర పట్టలేదు. తెల్లవార్లు సుమంత్రుడితో రాముడి గురించే కబుర్లు చెబుతూ కాలక్షేపం చేశాడు. వారి వెంట వచ్చిన పురజనులంతా చెట్టుకొకరు పుట్టకొకరుగా ఎవరికి అనుకూలంగా ఉండే స్థలంలో వారు నిదురించారు. అది తెల్లవారుజాము 3 గంటల ప్రాంతము. రాముడు నిదురలేచి వారందరినీ ప్రేమగా చూసి లక్ష్మణునికి చూపుతూ, లక్ష్మణ, వీరంతా ప్రాణాలు విడుస్తారు, కానీ మనలను విడువరు. వీరెవరూ లేవకముందే మనము ఈ ప్రదేశాన్ని విడిచి వెళ్ళడం మంచిది. ఆలోచన వచ్చినదే తడవుగా సుమంత్రుని రథం సిద్ధం చేయమని చెప్పి కొంత దూరం అయోధ్య వైపు వెళ్ళినట్లుగా వెళ్ళి మరల ఇంకొక దారిలో పయనించి ఆ చీకట్లలోనే తమసా నదిని దాటి ఆవల వైపుకు చేరి ప్రయాణం చేయసాగారు. తెల్లవారేసరికి తమ దేశపు సరిహద్దులు తాకారు. తెల్లవారగనే జనులంతా మేల్కొని రథము అయోధ్య వైపు వెళ్ళినట్లుగా గుర్తులను బట్టి తెలుసుకుని వెనకకు మరలినారు. అయోధ్య చేరిన తరువాత గాని వారికి అర్థం కాలేదు రాముడే ఉద్దేశపూర్వకంగా తమను మరల్చినాడని. రాముని తిరిగి తీసుకురాలేని దద్దమ్మలని ఊరువాడా వారిని ఆడిపోసుకుంది. రాముడు అలా ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. కోసల దేశాన్ని దాటి వాయువేగ మనోవేగాలతో రథం ప్రయాణం చేస్తున్నది. దారిలో వేదశ్రుతి, గోమతి, స్యందిక అనే నదులను దాటారు. మధ్య మధ్యలో సుమంత్రుడితో ప్రేమగా సంభాషిస్తూ, ఎంతో అందమైన నా జన్మభూమికి తిరిగి వచ్చి సరయూ నదిలో మరల ఎప్పుడు క్రీడిస్తానో కదా అని పలుకుతూ దారి పొడవునా ఉన్న అందమైన ప్రదేశాలను సీతాదేవికి చూపుతూ ఉల్లాసంగా ముందుకు సాగుతున్నాడు. దారిలో తనను కలువవచ్చిన గ్రామస్తులు తన స్థితిని చూసి దుఃఖిస్తుంటే వారందరికీ హితము చెప్పి, ఎక్కువ కాలము రోదించడము మంచిది కాదు, పాపము, చిరం దుఃఖస్య పాపీయః అని చెప్పి వారితో మధురంగా సంభాషించి సాయం సంధ్యా సమయంలో కనుమరుగయ్యే సూర్యుడిలా కనపడకుండా వేగంగా వెళ్ళిపోతున్నాడు రామచంద్రుడు. వెళ్ళి వెళ్ళి ఉత్తుంగ తరంగాలతో మంగళప్రదమై నాచు లేకుండా నిర్మలంగా ఉన్న జలాలతో దేవదానవ గంధర్వ కిన్నరులు సదా సేవించే గంగానదిని చూశారు. ఆ గంగనీరు కొన్ని చోట్ల అట్టహాసంగా భయంకరంగా ఉన్నది. కొన్ని చోట్ల జలతరంగ ఘోష మృదంగ ధ్వనిని పోలి ఉన్నది. కొన్ని చోట్ల దీర్ఘంగా ప్రవహిస్తూ జలము అందమైన స్త్రీల పొడువాటి జడలా వంపులు తిరిగి వయారంగా సాగుతున్నది. కొన్ని చోట్ల సుడులు తిరుగుతూ చూసేవారికి భయం గొలుపుతూ ఉన్నది. కొన్ని చోట్ల విశాలమై తెల్లటి ఇసుక తిన్నలు వ్యాపించి ఉన్నాయి. హంసలు, సారసపక్షులు, చక్రవాకములు నదిలో విహరిస్తూ క్రీడిస్తూ మనోహరమైన ధ్వనులు చేస్తూ సంగీతగోష్ఠులు జరుపుతున్నట్లుగా ఉన్నాయి.
నది ఒడ్డున పెరిగిన వృక్షరాజములు పచ్చని మాలల వలె గంగాదేవిని అలంకరిస్తున్నాయి. ఏ విధమైన మలినములు లేకుండా నిర్మల స్ఫటికమణికాంతితో జలములు శోభిల్లుతున్నాయి. ఇంత అందమైన గంగ ఒడ్డున ప్రయాణం చేస్తూ సీతారాములు తమను తాము మరచిపోయినారు. ఏకబిగిన ప్రయాణం చేస్తూ శృంగబేరిపురం వద్ద గంగానది సమీపంలోకి చేరుకున్నారు. ఆ నది ఒడ్డున ఒక మహావృక్షము కింద ఆ రాత్రికి విశ్రమించాలని రామచంద్రుడు నిర్ణయించుకుని సుమంత్రుని రథం ఆపమన్నాడు. శ్రీరామ ఆగమన వార్త ఏ గాలి చెప్పిందో తెలియదుగాని రాముడికి ప్రియమిత్రుడు ప్రాణసమానుడు అయిన నిషాదరాజు గుహుడు పరివారంతో సహా అక్కడకు వచ్చి వాలాడు. గుహుడు కనపడగానే రాముడి అంతరంగంలో ఆనందం పొంగి పొర్లింది. తన ఆత్మ సమానుడైన సఖుడు తన ఎదురుగా ఉన్నాడు. అంతే, తన దృఢమైన బాహువులలో బంధించాడు. ప్రాణసఖుడిని కౌగిలించుకుని క్షేమ సమాచారం కనుక్కున్నాడు. గుహుడి కంట కన్నీరు ఆగటం లేదు. రామా, నీకు అయోధ్య ఎటులనో ఈ నగరము అంతే. నీకోసం నన్నేం చేయమంటావో చెప్పు. నీ వంటి ప్రియాతి ప్రియమైన అతిథి మరెవ్వరికైనా దొరుకుతాడా అని పలికాడు. రాముడొస్తున్నాడని భక్ష్య భోజ్య లేహ్య చోష్య పానీయాదులతో కూడిన అమృతప్రాయమైన తినుబండారాలు తెచ్చాడు గుహుడు. అవి రాజులు ఆరగించేవి. వాటిని తన ప్రియమిత్రుడికి అర్పించగా వాటిని సున్నితంగా తిరస్కరించాడు రామచంద్రుడు. తానిప్పుడు తాపసవృత్తి అవలంబించిన విషయం గుర్తుచేసి తను ఆహారంగా స్వీకరించేది కందమూల ఫలాలు కావున పంచభక్ష పరమాన్నాలు తాను స్వీకరించలేనని తెలిపాడు. అశ్వాలు తన తండ్రిగారివి కావున వాటికి శ్రేష్టమైన మేత తెప్పించమన్నాడు. అప్పుడు గుహుడు ఆ గుర్రాలకు ఆహార పానీయాదులు అందజేశాడు. రాముడు నారచీరను ఉత్తరీయంగా ధరించి సాయం సంధ్యను అర్చించి లక్ష్మణుడు తెచ్చిన నీటిని మాత్రమే ఆహారంగా స్వీకరించాడు. చీకట్లు నలుదశలను కప్పివేశాయి. రాత్రివేళ అది. రాముడు భార్యాసమేతుడై కటిక నేల మీద పడుకున్నాడు. అది చూసిన గుహుడికి దుఃఖము ఆగలేదు. లక్ష్మణుడికి చక్కటి పక్క ఏర్పాటు చేసి నీవు కూడా విశ్రమించవయ్యా అన్నాడు గుహుడు. మేమందరము శ్రమజీవులము, నీవు రాకుమారుడవు. రాముడి కోసం మేమంతా ఈ రాత్రి మేల్కొనే ఉంటాము, నీవు హాయిగా నిదురపో. రాముని రక్షణ బాధ్యత నాది. నేను నమ్ముకున్న సత్యముపై ఒట్టేసి చెబుతున్నాను. నాకు రాముని కన్నా ప్రియమైనది ఈ ప్రపంచంలో లేదు. నీవు చింత లేకుండా నిద్రపో అని అన్నాడు.
అప్పుడు లక్ష్మణుడు గాద్గదికమైన గొంతుతో ఇలా అన్నాడు. ఎవరు ధనుస్సు ఎక్కుపెట్టి నిలుచుంటే సమస్త దేవగణాలు గజగజ వణికిపోతాయో, ఎవరి ధనుష్ఠంకారము దానవుల గుండెల్లో గుబులు పుట్టిస్తుందో అట్టి జగదేక వీరుడు రాముడు నేడు నేలపై పవళిస్తే నాకు నిద్ర ఎలా పడుతుంది? నా తండ్రి ఎన్నో నోములు, వ్రతాలు, యజ్ఞాలు చేస్తే ఆయనకు లభించినవాడు ఈ రాముడు. అట్టి పుణ్యాల ప్రోవు రాముడు నేడు నేలపై నిద్రిస్తూ ఉంటే నేనెలా విశ్రమించగలను? ఈ రాముడు కనపడక ఆ తండ్రి కూడా ఎక్కువ కాలం జీవించడు. కొద్ది కాలంలోనే ఈ భూమి భర్తలేనిదవుతుంది. గుహుడు, లక్ష్మణుడు ధనుర్ధారులై వారిని సంరక్షిస్తూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ సుమంత్రుడితో సంభాషిస్తూ ఉండగానే రాత్రి గడచిపోయింది. భాస్కరోదయ కాలోయం గతా భగవతీ నిశా అసౌ సుకృష్ణో విహగ కోకిలస్తాత కూజతి. నాయనా, పూజ్యురాలైన రాత్రి గడచినది. సూర్యోదయ సమయము ఆసన్నమైనది. చాలా నల్లని అయిన పక్షి కోకిల కూయుచున్నది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.